నమస్కారం మిత్రులారా. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వేల సంవత్సరాల క్రితం జ్ఞాన సముద్రం లాంటి నైమిషారణ్యం అనే పవిత్ర అడవిలో ఒక గొప్ప యజ్ఞం జరుగుతోంది. ఆ యజ్ఞంలో మహాభారతంలో మనం చూసిన ధర్మం, కర్మ మరియు భక్తి గురించి ఎన్నో ప్రశ్నలు తలెత్తాయి. ఆ ప్రశ్నలకు సమాధానం ఇవ్వడానికి వేదికపైకి ఒక అసాధారణ వ్యక్తి వచ్చారు. ఆయనే పురాణాల గాయకుడు, లోకాలకు మహాకావ్య జ్ఞానాన్ని పంచిన వ్యక్తి సూత మహర్షి. పూర్తి పేరు ఉగ్రశ్రవసుడు. ఆయనను కేవలం ఒక కథకుడు అని పిలవడం సరికాదు. తన జీవితాన్నే జ్ఞాన సంరక్షణకు అంకితం చేసిన ఒక పవిత్ర ఆత్మ. పురాణాల ప్రకారం సూత అనేది ఒక వంశం పేరు. ఇది సాధారణ కులంలా కాకుండా ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఏర్పడింది. ఒక క్షత్రియ తండ్రికి మరియు ఒక బ్రాహ్మణ తల్లికి జన్మించిన సంతానాన్ని సూతులు అని పిలిచేవారు. యుద్ధభూమిలో రాజుల కోసం రథసారథులుగా ఉండడమే కాకుండా పురాణాలను, వంశాల గాథలను మరియు శౌర్యగాథలను గానం చేయడం కూడా వారి ప్రధాన విధి. ఈ వంశంలోనే లోమహర్షణుడికి కుమారుడిగా సూతమహర్షి జన్మించారు. లోమహర్షణుడి పేరు పారాయణం విన్నవారికి పులకించిపోయేలా, రోమాలు నిక్కబొడుచుకునేలా చేసే సామర్థ్యం వల్ల వచ్చింది. అందుకే ఆయనకు లోమహర్షణుడని పేరు వచ్చింది. సూతమహర్షి రెండవ పేరు ఉగ్రశ్రవసుడు. ఈ పేరుకు శక్తివంతమైన గొంతు కలవాడు అని అర్థం. ఆయన స్వరం ఎంత శక్తివంతంగా మరియు స్పష్టంగా ఉండేదంటే అది విన్నవారు పులకించిపోయేవారట. ఈ పేరు ఆయనకున్న గొప్ప కథాకథన నైపుణ్యాన్ని మరియు ఆ గాత్రం యొక్క ప్రభావాన్ని సూచిస్తుంది. మహాభారత కథను సూతమహర్షి ఎలా నేర్చుకున్నారు? ఇది కేవలం పుస్తక జ్ఞానం కాదు, అది తరతరాల నుంచి వచ్చిన ఒక అఖండమైన వారసత్వం. మహాభారతాన్ని రచించిన వేదవ్యాసుడు తన శిష్యుడైన వైశంపాయనుడికి మొదట ఈ మహాకావ్యాన్ని ఉపదేశించారు. వైశంపాయనుడు తన తండ్రి అయిన లోమహర్షణుడికి ఈ కథను నేర్పించారు. సూతమహర్షి తన తండ్రి లోమహర్షణుడి నుంచి ఈ జ్ఞానాన్ని అభ్యసించారు. ఈ విధంగా వేదవ్యాసుడి నుంచి నేరుగా వచ్చిన జ్ఞానం సూతమహర్షి ద్వారా లోకానికి అందింది. ఈయన కేవలం మధ్యవర్తి మాత్రమే కాదు, ఆ కథ యొక్క సారాన్ని, ప్రాముఖ్యతను లోతుగా అర్థం చేసుకున్న ఒక గొప్ప వ్యక్తి. సూతమహర్షి కేవలం కథను చెప్పే వ్యక్తి కాదు, ఆయన జ్ఞానానికి ఒక వారధి. ఆయన గురించి పురాణాలలో, ముఖ్యంగా భాగవత పురాణంలో చెప్పబడిన కొన్ని లోతైన విషయాలు ఇవి. నైమిశారణ్యంలో ఋషులు అడిగిన ప్రశ్నలు చాలా క్లిష్టమైనవి. ధర్మాధర్మాల గురించి, సృష్టి రహస్యాల గురించి వారు అడిగారు. సూత మహర్షి ఈ ప్రశ్నలన్నింటికీ కేవలం పురాణాల నుంచి కాకుండా తన స్వయం జ్ఞానం మరియు వేదాల్లోని సత్యాల నుంచి సమాధానాలు ఇచ్చారు.
సూతమహర్షి కేవలం తన తండ్రి లోమహర్షణుడి దగ్గరే కాకుండా జ్ఞానానికి పరాకాష్ఠ అయిన జనక మహర్షి దగ్గర కూడా అభ్యసించారు. జనకుడు విదేహరాజు. ఈ అభ్యసనం ఆయనకు మరింత లోతైన తాత్విక జ్ఞానాన్ని అందించిందని చెబుతారు. మౌఖిక సంప్రదాయానికి రక్షకుడు. ఒక రకంగా చెప్పాలంటే సూతమహర్షి భారతీయ మౌఖిక సంప్రదాయానికి ఒక ప్రతీక. వేల సంవత్సరాల పాటు గురువుల నుంచి శిష్యులకు, తండ్రి నుంచి కుమారుడికి వచ్చిన ఈ జ్ఞానాన్ని ఆయన తన గాత్రం ద్వారా ప్రజలకు అందించారు. ఆ కాలంలో రికార్డు చేసే సాధనాలు లేనప్పుడు ఈయన వంటి కథకులే చరిత్రను, పురాణాలను సజీవంగా ఉంచారు. నైమిశారణ్యంలో వేలాది మంది ఋషులు అడిగిన ప్రశ్నలకు సూతమహర్షి సమాధానం ఇవ్వడం మొదలుపెట్టారు. ఆయన చెప్పిన విధానం కేవలం ఒక కథను చెప్పడం కాదు, అది ఒక జీవిత సత్యాన్ని బోధించినట్లుగా ఉంది. ఆయన మాటల్లో యుద్ధం, శాంతి, ధర్మం మరియు అధర్మం సజీవంగా మారాయి. ఈయన ద్వారానే మనం ధర్మానికి ఉన్న ప్రాముఖ్యత, కృష్ణుడు చెప్పిన జ్ఞానం మరియు చివరికి భగవద్గీతలో ఉన్న లోతైన సత్యాలను తెలుసుకోగలిగాము. అందుకే మహాభారత కథ మనకు చేరిన అతి ముఖ్యమైన వ్యక్తులలో సూతమహర్షి స్థానం అనన్య సామాన్యం. ఈ విధంగా మహాభారత కథ మనకు అందడానికి సూతమహర్షి పాత్ర ఎంతో కీలకం. తరువాతి ఎపిసోడ్లో మరొక అద్భుతమైన పాత్రతో మీ ముందుకు వస్తాను. ఈ లోతైన విశ్లేషణ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అంతవరకు హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ధన్యవాదాలు.